నాకు మరి కొబ్బరి అన్నం ప్రాసెస్ చెప్పాలి నువ్వు.
నీకెందుకయ్యా అవన్నీ? నువ్వు నీ పని నువ్వు చూసుకో.
నెయ్యి నూనె రెండు వేసినాక ఏమేమి వేసిరు?
ఈ మాత్రం జనరల్ నాలెడ్జ్ లేకుండా జాబ్స్ ఎలా చేస్తున్నారా మీరు?
అవన్నీ వేసుకున్న తర్వాత పెసరపప్పు నానబెట్టుకోవాలి.
ఏంటి కామెడీయా?
ఏంటి కిచిడి అవుతుంది, పప్పు ఎక్కువ.
అయిందా? బాగైందా? ప్రతిదానికి ఓవర్ ఎక్స్ప్రెషన్.
కొబ్బరి పాల కోసము పచ్చి కొబ్బరి కట్ చేసినాం కదా ఇందాక, అది ఇప్పుడు మిక్సీ పడుతుంది.
ఎవరురా నువ్వు? ఇంత టాలెంటెడ్ ఉన్నావు.
అంటే ఇప్పుడు వాటర్కి బదులు మనం పాలు పోసుకోవడం.
ఆహా, మొత్తం వాటర్ ఉన్నాయి.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఫిల్టరేషన్. ఇప్పుడు అందులో ఐదు గ్లాసులు రాకపోతే మళ్ళీ పట్టాలా? దేవుడా.
ఇది ఇప్పుడు మనం ఇది ఉడకాలి కొంచెం.
ఓకే, డైరెక్ట్గా రైస్లో వేసేసి
కొబ్బరి పాలు పోయాలి. ఎసురు ఎసురు వస్తుంది. ఎసురు వచ్చినాక
గమగమ వాసన వస్తుంది అప్పుడే. వస్తుందా? ఎసరు వచ్చినప్పుడు అన్నం దాంట్లో రైస్ వేసేసేయాలి అంతే. పెరుగు పచ్చడిలో
ఆనియన్, సాల్ట్, కొత్తిమీర. ఇష్టం ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, ఉంటే కీరా వేసుకోవచ్చు.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
వేడి వేడి కొబ్బరి అన్నం అమ్మ చేతితోటి. చికెన్ లేని లోటే తెలియట్లేదు అసలు. ఇగో
ఏంట్రా, ఏంటి ప్రాబ్లం ఏంటి? రేను నా
నా కోసం ఏమేమి తెచ్చినావు చెప్పు.
మామిడికాయ చట్నీ మా ఫ్రెండ్ తెస్తే నీకోసం తెచ్చి.
వాళ్ళ ఫ్రెండ్ ఎత్తే నా కోసం తెచ్చి, అలా బిడ్డ వాళ్ళ ఫ్రెండ్ కోసం తెచ్చింది. షేరింగ్ చేసుకుంటున్నాం శిల్పకు నాకు. Congratulations for new water filter party.
Thank you, thank you.
డబ్బులు రావు.
డబ్బులు ఎవరికే రావు.
Thanks for the pickles and all and కొబ్బరి బిర్యానీ స్పెషల్గా.
bye. ఏదో బా
ఇవేం చేయలేదు ఈరోజు నా కోసం నిజం చెప్పాలంటే.
ఆంటీ స్వాతి వాళ్ళ మమ్మీ చెప్తున్న వీడియోస్ చూస్తారు రోజు.
టైం అవుతుంది. So bye bye, I'm going.
Hello, నేను మీ Swathi. Welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నా, మీ అందరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. లాస్ట్ వీడియోకి కంటిన్యూస్ వీడియో అనమాట. కల్పనకి వెళ్ళైతే సర్ప్రైజ్ చేసినాను కదా, సో సర్ప్రైజ్ అండ్ షాక్ రెండో అయ్యింది. సో ఫుల్ వీడియో అయితే చూడండి. ఈ వీడియోలో అయితే ఇంకా అమ్మ చేసే కొబ్బరి అన్నం రెసిపీ అనమాట. సో అది లాంగ్ అండ్ లెంత్ అయిపోతుంది అని చెప్పేసి రెసిపీ అయితే ఈ వీడియోలో చూపిస్తున్నా. డెఫినెట్గా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. మరి వీడియో లోపలికి వెళ్ళిపోదాం. Let's start the show. కొబ్బరి అన్నం నిజంగా ట్రై చేయండి, చాలా అంటే చాలా టేస్టీగా వచ్చింది. అండ్ ఫుల్ అన్ఫిల్టర్గా మా ముచ్చట్లతోటి బిర్యానీ రెసిపీ అయితే చూపిస్తా, మరి చూసేయండి.
నాకు మరి కొబ్బరి అన్నం ప్రాసెస్ చెప్పాలి నువ్వు.
ఓ నెయ్యి, నూనె ఇది తీసేస్తాను.
ఇది పట్టను
నెయ్యి నూనె రెండు వేసినాక ఏమేమి వేసిర్రు?
అది దాల్చిన చెక్క, లవంగ, యాలకులు, బగారాకు వేసి ఉల్లిగడ్డ, మిరపకాయలు పొడుగని అన్నీ పొడుగని అన్నీ గోలినాక ఆలుగడ్డ, క్యారెట్ అది కొంచెం గోలాలి.
ఓకే, క్యారెట్,
పెసరపప్పు నానబెట్టినావా? అయ్యో,
పెసరపప్పు తొందరగా నానుతుంది. నెక్స్ట్
అల్లం వెల్లిపాయల పేస్ట్, అల్లం అల్లం వెల్లిపాయల పేస్ట్ వేసిన టమాటాలు వేసిన పసుపు వేసిన ముందే, ఇంకా వేయలే ఇప్పుడు అది.
పేస్ట్ వేసిరా? ఓకే, అవన్నీ వేసుకున్న తర్వాత పెసరపప్పు నానబెట్టుకోవాలి. యాక్చువల్గా ఫస్టే నానబెట్టుకోవాలి కానీ మేము మర్చిపోయినాం కాబట్టి ఇప్పుడు నానబెడుతున్నాం అనమాట.
ఫస్ట్ నానబెట్టాలి. ఫస్ట్ నానబెట్టాలి.
అంతేనా పప్పు?
చాలు చాలు, అంటే కొంచెం చిక్కగా వస్తుంది అన్నట్టు.
ఓకే ఓకే.
అన్నం టేస్ట్ వస్తుంది.
ఇది కొంచెం ఎక్కువ వస్తుంది ఇక నాంతే.
కిచిడి అవుతుంది, పప్పు ఎక్కువ అయితే.
ఏం చేస్తున్నావు చెప్పు?
అడుగు అని అందాం అనుకున్నా, కట్ చేసి. కొబ్బరి పాల కోసము పచ్చి కొబ్బరి కట్ చేసినాం కదా ఇందాక, అది ఇప్పుడు మిక్సీ పడుతున్నా. మమ్మీ ఫస్ట్ కొన్ని వాటర్ వేయాలా? ఫస్ట్ ఇట్లనే పట్టాలనా? ఫస్ట్ కొన్ని వాటర్ వేయాలనా డైరెక్ట్ పట్టాలనా?
వేయాలి పొయ్యి.
వద్దు కదా, పోయొద్దట.
అవునా? పోయేద్దా? మెదగది కదా?
నీళ్ళు పోతే దంగది
అవును.
అందుకే
బా సూపర్ అమ్మా.
ఏమది ఏది కదా.
మెదగదు. తెలుగు కూడా రాదు మీకు ఎట్లనేమో.
ఫస్ట్ వాటర్ ఫస్ట్ వాటర్ వేయకుండా ఇట్లా చేసుకోవాలి. ఇట్లా మొత్తం ఏంటది గ్రైండర్ అయినాక కొన్ని వాటర్ పోయాలి.
మెరిగిన తర్వాత
వాటర్ పోసుకుంటూ పట్టాలి.
ముందే వాటర్ పోస్తే పచ్చళ్ళు అట్లనే ఉంటాయి, మెదగాయి అన్నమాట.
అవ్వదు,
దంగది
కొబ్బరి అన్నం కోసం ముందుగా కావాల్సింది కొబ్బరి పాలు అన్నమాట మెయిన్గా. సో ఇట్లా మిక్స్ చేసి ఇక్కడైతే కొబ్బరి పాలు అయితే రెడీ చేస్తుంది కల్పన.
పాలు వస్తాయి కదా, దీన్ని మనం ఫిల్టర్ చేసుకోవాలి. మెజర్మెంట్స్ చూసుకోవాలి. రైస్ ఒక్క ఒక గ్లాస్ రైస్ అనుకో మమ్మీ, రెండు గ్లాసుల పాల సేమ్ అంతే.
రెండు గ్లాస్ పాలు
పాలా?
ఇప్పుడు వాటర్కి బదులు మనం పాలు పోసుకోవడము,
సేమ్ అంతే.
ఆహా, మొత్తం వాటర్ ఉండదు ఇక, మొత్తం మీకు కొబ్బరి పాలే.
వాటర్ ఉండదు, మొత్తం పాలతోనే వండుకున్నాడు ఇక అంతే. ఇక పాలు వాటర్ బదులు పాలు అనమాట.
వాటర్ బదులు పాలు.
సో కొబ్బరికాయలు కూడా టెంకాయలు కూడా మనం అట్లనే చూసుకోవాలి. ఇప్పుడు మనది కొంచెమే కాబట్టి ఒక కొబ్బరికాయ సరిపోతుంది.
ఇది ముదిరేపాటికే మన
కొబ్బరికాయ
కొంచెం ఎక్కువైతే ముదిరితే తీసుకుంటే కొంచెం ఎక్కువ పాలు
పాలు తొందరగా అవుతుంది, ఎక్కువ వస్తుంది.
పాలు.
వస్తాయి. అంటే పాలు చిక్కగా వస్తాయి, పాలు పాలు చిక్కగా వస్తాయి.
నేను లేత దాంట్లోనే లేత దాంట్లోనే ఎక్కువ పాలు వస్తాయి చిక్కగా. ఆహా, ఓకే ఓకే.
కొంచెం నీళ్ళు పోసుకుంటా పట్టు, కొంచెం కొంచెం పోసుకుంటా పట్టు.
సో మనం వాటర్ మిక్స్ చేసుకున్నా ఏం కాదు.
తీసుకోపో వీడియో.
చాలు కదా మమ్మీ,
అది నీతో షార్ట్స్ అవి.
ఏ కాలేదు, ఇంకా కాలే,
ఇగో
అయింది.
గర్ గర్ అయింది.
ఇంకొంచెం వాటర్ పోసి
ఇంకొంచెం పట్టు, కొంచెం నీళ్ళు పోసుకుంటూ పట్టు ఇక.
అప్పుడు వాటర్ ఎక్కువ వస్తాయి అలా.
ఇప్పుడు పట్టు.
ఇప్పుడు
అట్లా కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ యాడ్ చేసుకుంటూ మిక్స్ చేసుకుంటే మంచిగా పేస్ట్ లాగా అయిపోతుంది అనమాట. పాలు ఎక్కువగా వస్తాయి.
సరేనా? కలమాకు
కళ్యామాకు పప్పు నానితే మంచిగా ఎదిగొస్తుంది, ఎదిగొస్తుంది.
పప్పు కూడా వేసి అందుకే కొంచెం సరిపోతుంది. అయితే
చాలు కొంచెం పప్పు.
ఎన్ని రోజుల నుంచి వెయిట్ చేస్తున్నా మీ కొబ్బరి అన్నం కోసం తెలుసా,
ఇది అనుకోకుండానే నేను పూజ చేసిపోతా.
అనుకోకుండా.
అనుకో, నువ్వు అకేది బలమంటుంది.
వీడు పూ
కొత్తిమీర కూడా ఇప్పుడేనా?
ఇప్పుడే అన్నీ ఇప్పుడే వేసేయాలి. కారపొడి కూడా ఇంట్లోనే, పచ్చి ధనియాల పొడి, ఏంచిన ధనియాల పొడి, ఒక మెంతి పొడి వేయద్దు ఇక, అదొక్కటి వేయకూడదు.
నీళ్ళు ఇస్తావా మమ్మీ?
ఫిల్టరేషన్. ఇప్పుడు అందులో ఐదు గ్లాసులు రాకపోతే మళ్ళీ పట్టాలా పిప్పిని?
నీళ్ళు పోయి నీళ్ళు
నీళ్ళు పోసుకుంటే పడుతుంది అంతే,
ఓకే. వావ్.
చిక్కగా వస్తుంది. మమ్మీ సపరేట్గా వాష్ చేసుకుంటుంది.
అట్లా కొబ్బరిని మొత్తం మిక్స్ చేసుకున్న తర్వాత ఒక మంచి ఫిల్టర్ తీసుకొని పాలని ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. సో ఇంకా ఎంత రైస్కి ఎంత పాలు వేసుకోవాలి అవన్నీ కూడా ఇక కల్పన అయితే ఎక్స్ప్లెయిన్ చేసింది కదా.
మెంతి పొడి మధ్యలో కదానే.
మెంతి పొడి అది కా
ఇదేంది పసుపు లెక్క కనబడుతుంది,
అది ధనియా పొడి అనుకుంటా. ఆహా, అది మీకు
అన్నీ కలిసిపోయింది అప్పుడు.
నువ్వు అప్పుడు నింపింది.
పచ్చి ధనియాల పొడి, పసుపు, కొంచెం పసుపు ఎక్కువ పడుతుంది.
పచ్చి ధనియాల పొడి ఎక్కువ
ఏంటి ధనియాల పొడి కూడా కొంచెం ఎక్కువనే పడుతుంది. ఫ్రిడ్జ్లో తీయాలవా, దాంట్లో వేయాలి, అన్నీ అయిపోయింది కదా దీంట్లో.
అంతేనా?
అంతే.
అట్లా అమ్మ అయితే కొబ్బరి బిర్యానీ చేస్తుంది. ఇంకా నేను కల్పన అమ్మ ముచ్చట్లు పెట్టుకుంటూ అట్లా టైం పాస్ చేస్తున్నాం అనమాట. నిజంగా రెసిపీ అయితే చాలా బాగుంటుంది. డెఫినెట్గా ఫుల్ వీడియో చూడండి అండ్ ట్రై చేయండి కూడా. సో లాస్ట్లో అయితే చెప్తుంది అనమాట, ఫస్ట్ నుంచి చెప్తూనే ఉంది, నాన్ వెజ్ కూడా గుర్తురాదంట ఇట్లాంటి వెరైటీస్ చేసుకుంటే. అండ్ that అందులోనూ కొబ్బరి అన్నం అయితే ఇంకా అదిరిపోతుందని చెప్పింది అనమాట. సో ఫైనల్గా తిన్నాక నేనైతే టేస్ట్ చెప్తాను అనమాట, ఎట్లుంది ఏంటిది అని చెప్పేసి. అట్లా వేసుకున్న అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత దాంట్లో సరిపడా కారం, మీరు కారం క్వాంటిటీ ఎంత తింటారో చూసుకొని సరిపడా వేసుకోవాలి. అండ్ సాల్ట్ అయితే దీంట్లో కొంచెం వేసుకోవాలి, మళ్ళీ రైస్లో వేసుకోవాల్సి ఉంటుంది.
లేదు ఇప్పుడు మా అత్త అట్లా పోసలేదు.
దేవుడా.
ఇప్పుడు మనం ఇది ఉడకాలి కొంచెం
ఓకే. ఓ అంతే, అంత ఎక్కువ పోయలే, ఓన్లీ వాటర్ ఏంటంటే వాటిని ఉడకడానికి.
వాటర్ ఇది ఇనిపోవాలి, ఇది ఇనిపోవాలి. ఇక కొబ్బరి నీళ్ళు పాలు పోయాలి కదా.
మొత్తం ఇంకేదా ఇంకేదా కొంచెం ఉడికిపోతుంది అనమాట. సో నెక్స్ట్ కొబ్బరి పాలు మొత్తం
కొంచెం పెరుగు
పెరుగున్నా.
ఒక స్పూన్ అంతే, అంతే
ఓకే.
ఒక స్పూన్.
అవును తెలుసా అమ్మా,
కొంచెం ఇక ఉడకాలి, హైలో పెట్టాలి. ఇక తక్కువసారి చూడాలి, ఉడుకుతుంది. ఇక ఇక ఉడుకుతుంది.
ప్యార్ తెలంగాణలోకి అర్థమవుతుంది.
పాలు ఎదిగిందానే
తేపకు ఒకసారి అంటే అప్పుడప్పుడు.
కల్పన అయితే చిక్కటి కొబ్బరి పాలు రెడీ చేసేసింది.
నీళ్ళు ఇంకా ఇంకా
కొంచెం ఉడకాలి, ఇంకొంచెం ఉడకాలి.
డైరెక్ట్గా రైస్లో వేసేసి.
కొబ్బరి పాలు పోయాలి. కొబ్బరి పాలు పోసి ఇంట్లోనే
ఓ దీంట్లోనేనా కొబ్బరి పాలు ఉడికించాలా?
ఎసురు ఎసురు వస్తుంది. ఎసురు వచ్చినాక వస్తాం కదా పాలు.
గమగమ వాసన వస్తుంది అప్పుడే. ఇప్పుడు ఇది మనం ఎన్ని రైస్ ఇది ఒక్కొక్క తీసుకున్నాం కాబట్టి రెండు రెండు గిన్నెల పాలు.
ఒక గిన్నె రైస్కి రెండు గిన్నె పాలు, రెండు గిన్నె పాలు
సో దాంట్లో వేసేస్తే మరిగించాలి. ఇక దాన్ని పోసినాక
మరుగుతుంది కదా, మరిగినప్పుడు ఆయన
బియ్యం వేసేసుడే. రైస్ కుక్కర్లో వేసేసుకుంటే రైస్ కుక్కర్లో
మళ్ళీ ఉప్పు వేయాలి. ఇప్పుడు ఇప్పుడు కొంచెం తక్కువ పడ్డది కదా, కొంచెం వాటర్ పోసుకుంటే ఏం కాదు.
మన రైస్ కుక్కర్లో పెట్టేస్తే అయిపోతుంది కదా.
ఇక ఊకే కలపాలి.
ఇందులో వేసేసిరా రైస్ కూడా.
రైస్ కుక్కర్లో సామాన్ ఏమో పెట్టిందా రాని
సర్లే, పొయ్యి మీద కూడా పెట్టేసుకోవచ్చు దీన్ని, అంతేనా?
పెట్టచ్చు. ఇప్పుడు దాంట్లో పెట్టచ్చు, ఏం కాదు. కల్పన రైస్ కుక్కర్లో పెట్టాను అక్కడ స్విచ్ చేసి. ఇగో ఇప్పుడు ఉప్పు వేయాలి. బియ్యంకి ఎంత చూసుకొని, బియ్యం చూసుకొని ఉప్పు వేసుకోవాలి.
సరిపోయేటంత
ఇప్పుడు కొబ్బరి పాలకి బియ్యానికి
మరిగినప్పుడు బియ్యం వేయాలి. ఇప్పుడు దీంట్లో
మరిగినాకనే ఇప్పుడు ఎక్కువనే పెట్టుకోవాలి.
పెద్దగా పెట్టేసి మంచిగా మరిగిన తర్వాత దాంట్లో బియ్యం వేయాలి.
ఇక బియ్యం కొబ్బరి పాలకి అంతకుముందు అది వేసినాం కదా, దానికి సరిపోయింది.
ఉప్పు సరిపడా. ఓకే సరిపోయేది బియ్యంకి.
ఇప్పుడు దీనికి అంతే. బియ్యం వేసినాక ఆయిల్ వేయాలి.
ఆయిలా పైనుంచా?
కొంచెం ఆయిల్ వేయాలి పొయ్యి నుంచి అంటుకోకుండా ఉంటుంది.
ఓకే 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 వస్తుందా?
పొడి పొడి వస్తుంది.
ఎసరు వచ్చినప్పుడు అన్నం దాంట్లో రైస్ వేసేసేయాలి అంతేనా?
రైస్ రైస్
కడిగి పెట్టుకున్న రైస్ని తీయండి.
కనబడుతుందా?
రాలే ఇంకా కదా.
రాలే రాలే.
ఎక్కడ నేర్చుకురామా మీరు ఇది?
మా అమ్మ పెడుతుంది.
మీరు కర్ణాటక సైడ్ ఉన్నప్పుడా?
లేదు మా అమ్మ కర్ణాటక సైడే మా అమ్మ.
అమ్మ అంటే కర్ణాటక సైడే కదా. కొబ్బరి అన్నం అటు సైడ్ కొబ్బరి బాగా యూజ్ చేస్తారు కదా.
పెద్ద గంజు, ఇత్తడి ఇత్తడి గంజులు ఇంత గింత.
అంత పెద్ద అడిగితే ఎంతమంది ఉంటారు మీరు?
మా మేమే ఆరుగురు అక్క చెల్లెళ్ళము, వాళ్ళ పిల్లలు, మా చిన్నాన్నలు ఇద్దరు అత్తరు. వడలైతే గింత చేస్తూ మా అమ్మ వడలు. చాయ్ గంజ చాయ్ గంజ ఇంత ఉంటుంది.
అందరు ఒక దగ్గరనే కదా అప్పుడు మంచిగా. చాయ్నా కాఫీ అప్పట్లో కాఫీ.
కాఫీ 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 పెరుగు పుష్కలంగా పెరుగు, రాగి ముద్ద లేదు ఇంటి ముంగట ఇట్లా వండితే తెచ్చుడే ఇంటి ముంగటనే ఇట్లా రాగి ముద్దలు, రాగి రొట్టెలు మా అమ్మ సూపర్ చేస్తుంది చిన్న మస్తు ఉంటుంది రాగి రొట్టెలు.
బర్రెలు ఉండేవా? బర్రెలు ఉండేవా మీకు? తీసుకో. రాగి రొట్టెలు అంబలి చేస్తుండే కదా అప్పట్లో. అంబలి తెలియదా మీకు?
అంబలు తెలియదు మాకు, రాగి ముద్దనే మొత్తం, రాగి ముద్ద రొట్టెలు బలం అదే.
రాగి రొట్టెలే, ముద్దలు రొట్టెలు.
ఉలువలు
అందుకే స్ట్రాంగ్ ఉంటారు కల్పన వాళ్ళ అమ్మ. నీళ్ళు మొత్తం అంపేసి
నీళ్ళు ఉండొద్దు ఇక, నీళ్ళు అసలు ఉండొద్దు ఇక.
మొత్తం ఎసరు వచ్చేసింది. సాల్ట్ అయితే కొంచెం టేస్ట్ చేసుకోవాలి, ఒకవేళ అర్థం కాకపోతే చేసుకొని.
నాకు అలవాట్లేదు టేస్ట్ చేసుడు, అస్సలు చెయ్య.
అంతేనా? ఓ టేస్ట్ చేయకుండా చేస్తావు.
నాకు ఒక్క బుద్ధి ఉండని లేని నేను అందాజకే అస్సలు టేస్ట్ చెయ్య. వీళ్ళందరూ చేస్తారు కానీ నేను చెయ్య.
నేను కూడా టేస్ట్ చేసుకుంటే చేస్తా. సాల్ట్ అయితే మెయిన్. ఇంకెవరైనా నచ్చినప్పుడు అయితే ఇంకా ఖచ్చితంగా చేస్తా.
అవునా? అట్లా చేయకూడదు, ఇంకింత భయం అనిపిస్తే ఎక్కువ అయిపోతే తక్కువ అవుతుంది.
అండ్ అందరికేస్తే అయిపోతుంది అంటారా? కారం అట్లే చేస్తా కానీ ఇంకా సాల్ట్ ఒక్కొక్కసారిగా చేస్తా. నీళ్ళు రావద్దు ఇక, మొత్తం నీళ్ళు తీసేసుకొని రైస్ వేసుకోవాలి.
ఉండద్దు. వేసిన బియ్యం వేసిన కొద్దిగా వాటర్ వస్తుంది. హైలోనే పెట్టాలి వేసేటప్పుడు, ఇక హైలో పెట్టాలి స్టవ్, ఇక హైలోనే పెట్టాలి ఇక
చిన్నగానా హైలేనా? ఓకే. ఉడికేటప్పుడు కొంచెం ఆయిల్ వేసుకోవాలి. వేసుకుంటే అంటుకోకుండా ఉంటుంది కదమ్మా. మొత్తం అన్నం మంచిగా పూలు పూలుగా వస్తుంది.
అనుకోకుండా పూలు పూలు మంచిగా వస్తుంది. ఆయిల్ అయింది కొంచెం
అమ్మలు చూసిర్రా, కొంచెం కూడా ఏం పోనీయరు, అట్లా కడిగేసి గిన్నెని మొత్తం అవి కూడా వేస్తున్నారు.
మా మేనత్త అయితే బియ్యంలో మెరుగలేరితే రోల్ చిన్న రోల్ ఉంటుంది కదా, దాన్ని దంచితే బియ్యం వస్తుండే మా మేనత్త.
వామ్మో, బియ్యంలో ఏరిన మెరుగుల్ని కూడా బియ్యం చేసేస్తుండే. What is this?
పెరుగు పచ్చడి, ఆనియన్, సాల్ట్, కొత్తిమీర.
ఏమేమి వేసినా పెరుగు పచ్చడిలో?
ఇష్టం ఉంటే క్యారెట్ వేసుకోవచ్చు, ఉంటే కీరా వేసుకోవచ్చు.
Thank you so much.
Thank you, you welcome.
పూలు కూడా అయింది మంచిగా
అయిపోయిందా? ఎస్, కొబ్బరి పాల అన్నం, కొబ్బరి biryani ready.
కొబ్బరి బిర్యానీ.
తిందురండి.
Welcome for the lunch. నేనే ఇన్వైట్ ఇన్వైటెడ్, నేను ఇంకా మిమ్మల్ని పిలిస్తే కొడతారు. అంటే మేము మా మామందం చేసుకున్నాం కదా.
ఫైనల్లీ కొబ్బరి బిర్యానీ రెడీ అయిపోయింది.
వేడి వేడి కొబ్బరి అన్నం అమ్మ చేతితోటి.
టోమా ట్వంటీ ఎయిట్ దానికేళ్ళు నిన్న నేను కొంచెం ఇది చేసిన కదా.
యా, ఇంతకోనమ్మా. అమ్మో, అదా
ఏ తిని వాళ్ళు ఒక్కరోజు
అనే అన్నది.
రివ్యూ చెప్తుంది ఇప్పుడు కల్పన.
నువ్వు చెప్పాలి, నేనా? నేను ఎట్లాగో సూపర్ అనే చెప్తా.
అమ్మా అంతేనా?
ఇంకా కొంచెం తింటా, బెల్లం వేసుకో తింటా చూడు.
మరి అద్దు శ్రీయాన్సుకున్నాను, శ్రీయాన్సుకున్నాను.
ఆమె ఇష్టం తింటుందంట.
కొబ్బరి బిర్యానీ
Tasting, I'm tasting now.
ఏం తీయద్దా
నీ దాన్ని చేసినాక తీస్తా. వాసన అయితే ఆహా,
ఇట్లా పెట్టుకుందాము. చెప్పు స్వాతి, ఎప్పుడు నేనే పొగుడతా కదా, పొగడమని కాదు, నిజం చెప్తా నేను ఇప్పుడు.
వాసన అయితే ఇట్లా గమ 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 వస్తుంది, అప్పటి నుంచి వస్తుంది. సో ఫైనల్గా I'm tasting.
Genuine
మా మమ్మీ ఎగ్జైట్మెంట్ ఇప్పుడు మా మమ్మీ ఏం చెప్తుందో అంటే ఉప్పు కారం ఎట్లా సరిపోయిందో నేను taste చేయాలి కదా అట్లా.
Perfect, సూపర్గా అయింది సీరియస్గా.
అంటే తెలుస్తుందా నీకు కొబ్బరి పా పాలది వాటర్తోని కాదు.
ఆ ఫ్లేవర్, కొబ్బరి ఫ్లేవర్ ఉంటుంది కదా నార్మల్గా. నిజంగా తెలుసా, అరటికాయ చిప్స్ కొబ్బరి నూనెతో చేస్తారు కదా, నాకు అస్సలు నచ్చకపోతుండే, రీసెంట్గా అలవాటైంది.
అవునా? కొబ్బరి నూనెతో చేస్తేనే అరటికాయ చిప్స్కి టేస్ట్ వస్తుంది అసలు.
అవునా,
నువ్వు నార్మల్ ఆయిల్లో చేస్తే రాదు అది.
సూపర్గా ఉంది, డెఫినెట్గా ట్రై చేయండి.
బాగుందా?
నా ఛానల్లో చూడండి రెసిపీ, కొబ్బరి అన్నం రెసిపీ.
కాదు కాదు, ఒకసారి పట్టుకో, ఒకసారి పట్టుకో.
అమ్మాయి చేసిన బి కొబ్బరి బిర్యానీ, సొరకాయ పులుసు.
ముగ్గురు టేస్ట్లు
ఒకసారి చూపియమా అసలు సొరకాయ పులుసు ఎంతమంది తెలుసు కామెంట్ చేయండి. ఇట్లాంటి సొరకాయ పులుసు నేనైతే ఫస్ట్ టైం వింటున్నా.
ఫిష్ ఉంది.
సొరకాయ ఫ్రై తెలుసు కానీ పులుసు తెలియదు. అక్క చేసిన పప్పుచారు, బా ఒకటే రోజు ముగ్గురు టేస్ట్లు చూస్తున్నా నేను.
అట్లుంటుంది మన ఇన్విటేషన్ అంటే.
అమ్మా చికెన్ లేని లోటే తెలియట్లేదు అసలు. ఇగో
వెజ్ వాళ్ళది అట్లుంటుంది అన్నట్టు.
అమ్మ నా కోసం ఏమేమి తెచ్చినావు చెప్పు.
మామిడికాయ చట్నీ,
మామిడికాయ చట్నీ, ఉసిరికాయ, ఉసిరికాయ ఎక్కడిది?
ఉసిరికాయ చట్నీ మా ఫ్రెండ్ ఇచ్చింది.
వాళ్ళ ఫ్రెండ్ ఎత్తే నా కోసం తెచ్చింది, అలా బిడ్డ వాళ్ళ ఫ్రెండ్ కోసం తెచ్చింది
మా ఫ్రెండ్ తెస్తే నీకోసం తెచ్చిన. మిరప పండ్లు
మిరపండ్లు.
ఎప్పుడైనా టమాటా చట్నీ పెట్టుకుంటుంటే ఇగో.
అందులో వేసుకోవచ్చు. ఆ రోజు ఇచ్చింది కదా, ఇదే కదా? ఓకే,
ఇగో శిల్ప కూడా కావాలంట అడిగి.
ఇంక డబ్బా తెచ్చిన, బాక్స్ తెచ్చిన.
అయ్యో టైర్ ఇది మన ఇంకోసారి వచ్చిన
ఏంట్రా ఏం కావాలి నీకు? మేమేదో చేసుకుంటున్నాం ఇక్కడ.
జాగలు పంచుకున్నట్టు పంచుకుంటారు.
శిల్పకు నాకు ఇద్దరు, శిల్ప కూడా గౌడ్స్ తెలుసా, మేమిద్దరం సేమ్ క్యాస్ట్.
శిల్ప గౌడ్సావే అవునా?
మేమేం గౌడ్
నాకు అసలు నా ఫ్రెండ్స్ లిస్ట్లో ఎవరు కావచ్చు
ఒకటేసారి బంపరమ్మ తాగినాడు, ఇద్దరు దోస్తులు గౌడ్స్ల దొరికాం.
అది
యాక్చువల్గా ఈసారి ఆవకాయ చట్నీని మస్తు మిస్ అయినా. అమ్మ ప్రతిసారి పెడుతుంది, కాకపోతే ఈసారి అమ్మ అమెరికాకు పోయింది. నిజంగా చట్నీ ఎట్లా అనుకున్నా నేను, కానీ అమ్మ లాంటి టేస్ట్ ఇంత అద్భుతంగా అంటే నిజంగా చాలా టేస్టీగా ఉన్నాయి. పికిల్స్ అన్నీ కూడా తీసుకొచ్చింది నా కోసం. నిజంగా నేను ఎప్పటికీ మర్చిపోలేను అమ్మ. నిజంగా మా అమ్మని మరిపించేలాగా నాకు అన్నీ కూడా తీసుకొచ్చినావు. అమ్మ లేకపోయినా కూడా చట్నీలు అన్నీ కూడా అందినాయి. సో నెక్స్ట్ టైం మా అమ్మ వచ్చిన తర్వాత పెట్టిన తర్వాత నేను కూడా కల్పనకి ఖచ్చితంగా తీసుకొస్తా.
అది నీ ఫేవరెట్ వెయిటింగ్ మైదాకేది
అయ్యో మైదాకు కావాలి అక్కడ
అగో చూసినావా, ఇక్కడ పెట్టేసిన అన్నావు అన్నాను అని.
ఏది మమ్మీ?
గిడి లోపడుకుంటుంది ఇటు సైడ్ కింద
మిరప పండ్ల పచ్చడి అది ఉసిరికాయదా?
ఇక్కడ డిజైన్ కావాలి. ఉసిరికాయ
ఏది
నేను ఇది నిమ్మక నిమ్మ పులుసు తెచ్చుకుంటే
ఉసిరికాయ
ఏది మమ్మీ?
పిసుకో. అది గిఫ్ట్ కవర్ ఉంటుంది చూడు, ఆరెంజ్ కలర్, తులసి దగ్గర పక్కకుంటే అక్కడ అక్కడే ఉంటుంది గిఫ్ట్ కవర్.
నమ్మాయి బతికిచ్చింది, దొరికింది.
ఏ సరిపోతుంది?
వావ్, మైదాకు
నలుగురు భాగాలకి,
పంచుకోరు పంచుకోరు.
మూడు మూడు నాలుగు నాలుగు.
నలుగురికి నలుగురికి ఇప్పుడు మైదా.
అట్లా ఇంకా అమ్మ నా కోసం తెచ్చిన ఐటమ్స్ అన్నీ ఉసిరికాయ చట్నీ, ఆవకాయ చట్నీ, పండు మిరప్పండ్ల చట్నీ, చింతపండు, మైదాకు అండ్ కలి కరివేపాకు, మునగాకు రెండు కలిపి మంచిగా ఎండబెట్టుకుని తీసుకొచ్చిందనమాట. పొడి చేసుకొని కర్రీలలో వేసుకోవాలంట.
షేరింగ్ చేసుకుంటున్నాం శిల్పకు నాకు. శిల్ప వీడియో చూస్తున్నావా? చూస్తే కామెంట్ చేయు, నీకోసం చూడు హాఫ్ ఆఫ్ షేరింగ్ చేసి పెడుతున్నా.
సరే
కంగ్రాచులేషన్స్ పార్టీ. ఇప్పుడే కదా నేను తిన్నా. తిన్నారా? డబ్బులు ఊరికే రావంట, గుర్తుంచుకోండి. Congratulations for new water filter party.
Thank you thank you.
డబ్బులు ఊరికే రావు,
డబ్బులు ఎవరికే రావు.
కొత్త water filter. Bye, thanks for the pickles and all and కొబ్బరి బిర్యానీ స్పెషల్గా.
bye. ఏదో బాగుంటాయి అయిపోయి వస్తా వస్తా,
మళ్ళీ తొందరగా రా, ఈ రోజు లెక్క ఆగమాగం చేయకుండా తొందరగా రా, ఓకేనా?
అప్పాలు తీసుకొస్తా అప్పాలు.
బాయ్ బాయ్. అప్పాలంట అప్పాలు
అప్పగింతలు ఇవన్నీ ఏమంటావా చెప్పు. అప్పగింతలు గిట్ట
ఇవి ఏం చేయలేదు ఈరోజు నా కోసం, నిజం చెప్పాలంటే.
ఆంటీ స్వాతి వాళ్ళ మమ్మీకి చెప్తున్న వీడియోస్ చూస్తారో చూడరో? చూస్తారా పక్కా కదా?
చూస్తుంది
ఏం చెప్తావు చెప్పు, అట్లుండదు.
ఆంటీ నా వ్లాగ్లో చెప్పుకుంటా.
చెప్పు చెప్పు చెప్పు.
నేను ఒక ఫ్రెండ్ ఇంటికి వెళ్ళి ఇట్లా స్పెండ్ చేయడం అనేది నిజంగా లైఫ్లో ఫస్ట్ టైం.
మా మమ్మీని మిస్ అవుతున్నందుకు ఇక మా మమ్మీ లెక్కనే చెప్తుంది సేమ్ స్టాంపు, మా మమ్మీ స్టాంపు. అమ్మో చూస్తున్నా వీడియో ఇళ్ళకేం చూస్తే
వీళ్ళిద్దరు కలిస్తే ఏమవుతామో మనము. ఈ పూజలు ఆ పూజలు పురస్కారం
అమ్మో సేమ్ ఇక్కడ ఉండాలి, దగ్గర ఉండేది ఉండే. ఈ టెంపుల్ పోదామా ఆ టెంపుల్ పోదామా,
రెడీ. మా మమ్మీ నాకు బండి నేర్పియాలంట. మా మమ్మీ బండి నేర్పితే మా మమ్మీ ఇంట్లో ఉంటుంది.
నా బండి నేర్పురా అంటే ఎవరు నేర్పుతలేరు.
మా మమ్మీ ఇంట్లో ఉంటుంది ఫస్ట్.
బండి నేర్చుకోవాలంటే నేనే చేస్తలేను అంటే గ్రేట్ నిజం.
బండి ఎవ్వరు నేర్పు. మొన్న లలితమ్మ టెంపుల్ కి మొన్న శుక్రవారం మంచిగా కలిసి వస్తే అమావాస్యకు లలిత టెంపుల్ పోయినాం. ఇక ప్రసాదం పెట్టిర్రు మైదాకు అందరు.
అవును పెట్టింది, అది పెట్టింది మొత్తం మైదాకు ప్రసాదం అలా ఉంటుందా?
మైదా ప్రసాదం అంట
మైదాకు ప్రసాదం అంట మంచిగా ఉంది ఐడియా.
లలితమ్మ పొలాస పొలాస సైడ్ ఏ పెట్టి ఎన్ని రోజులే,
పొలాస ఏ నెక్స్ట్ వ్లాగ్ అదే మనది పొలాస
ఏంది?
టెంపుల్, పొలాస టెంపుల్
ఎంత బాగుంటుంది తెలుసా.
ఆహాహా పోదాం నెక్స్ట్ టైం ఇద్దరం కలిసి
మా ఊరి దగ్గరే.
తీసుకుపోతావా? సో పిల్లలు వచ్చే టైం అవుతుంది. So bye bye, I'm going.
నేను కూడా వెళ్ళానా?
మా అమ్మ మళ్ళీ మళ్ళీ కలుద్దాం, తొందరగా వచ్చేసే ఓకేనా?
వస్తా వస్తా.
సో ఇది ఈరోజు సర్ప్రైజ్ అండ్ స్పెషల్ వ్లాగ్ అనమాట. లంచ్ బ్రంచ్ అన్నీ అయినాయి. బాయ్ బాయ్, ఇంకొక మంచి వీడియోతో ముందుకు వస్తా. Bye bye, take care all of you.
ఇంటికైతే వచ్చేసిన అనమాట. అట్లా లంచ్ చేసేసి పిల్లలు వచ్చే లోపే వచ్చి మెహందీని అయితే మంచిగా గ్రైండ్ చేసిన ఒక్క నిమ్మకాయ పిండి మంచిగా గ్రైండ్ చేస్తే మంచిగా ఎర్రగా పండుతుంది అని చెప్పేసి కల్పన చెప్పిందనమాట. యాక్చువల్గా నేనైతే చింతపండు కానీ పెరుగు కానీ వేస్తుండే, అంత రిస్క్ తీసుకోవాల్సిన అవసరం లేదు, నిమ్మకాయ పిండుకుంటే చాలు. మంచిగా పేస్ట్ లాగా చేసేసి డిజైన్స్ కూడా పెట్టుకుంటారు. ఓకే, నేను మినిమం పేస్ట్ లాగా చేసినాను కానీ నార్మల్గా చందమామ అయితేనే చేతికి చిన్నపిల్లలకి అందులోనూ అందంగా కనిపిస్తుంది కదా అని చెప్పేసి చిన్న చందమామను అయితే పెడుతున్నాను అనమాట. మా పాప ఎన్ని రోజుల నుంచి అడుగుతుంది మెహందీ కావాలి మెహందీ కావాలి అని చెప్పేసి. ఇంకా ఆషాఢం వచ్చిందనంటే ఇంకా మెహందీ సంబరాలు స్టార్ట్ అవుతాయి కదా. సో మొత్తానికైతే మెహందీ మా ఇంటికి వచ్చేసింది.
దీనికి కూడా ఒక మెహందీ పెట్టా.
చూపి అటు చూపి ఒకసారి ఆ చేతు. ఒక చేతికి కంప్లీట్ అయిపోయింది. సో రెండో చేతికి, కాలుకి, బ్యాక్ సైడు. సో ఇంకా చాలా ఉంది ప్రాసెస్.
కారుతుంది
ఇటు పెట్టేసుకో నువ్వు చేతి, ఏం చేస్తాను నీకు? ఇట్లా పెట్టి స్ట్రైట్ స్ట్రైట్గా పెట్టు. నేను ఇంతకు ముందు చూపించిన ఎక్కువ ఇట్లానే
మమ్మీ, కారుతుంది
ఆరది ఎండాలి, అది అయ్యే ఎండాలి, ఇట్లా వదిలే. రైట్,
అమ్మ.
నువ్వు దాన్ని చూడకు, దాన్ని వదిలేవా, ఇటు చూడు మంచిగా స్ట్రైట్గా చెయ్యి ఇట్లా స్ట్రైట్.
మళ్ళీ డాడీ కోపడితే
ఏడా ఏడగారు చెయ్యి ఫస్ట్ స్ట్రైట్గా పెట్టు, చెయ్యిలా పెట్టమే.
మళ్ళీ మళ్ళీ నాకు కనిపించిందమ్మా, ముందు కనిపించింది.
ఏం కాదు, మా పాప అడిగిన అన్నమాట, రెండు చేతులకి కావాలన్నా కాళ్ళకు కూడా కావాలంటే కాళ్ళకు చేతులకు మొత్తం కావాలని చెప్పిందనమాట. సో అట్లా చేతులకైతే పెడుతూ ఉంటేనే నా చేతులైతే ఎర్రగా అయిపోయినాయి. అసలు ఏవేవో వేసుకుంటుండే నేనైతే తెలియక, అవన్నీ అవసరం లేదు, ఓన్లీ నిమ్మకాయ రసం పిండుకుంటే చాలు, అద్భుతంగా ఇంత మంచిగా రెడ్ అయితే అయిపోయింది నాకు.
సో రెండవ చేతి కూడా కంప్లీట్ అయిపోతుంది. ఇప్పుడు వీటిని ఏమంటారు తెలుసా? క్యాప్స్ అంటారు, ఫింగర్ క్యాప్స్.
అంటే
ఇవి క్యాప్ వేస్తున్నాను అన్నమాట ఫింగర్కి. స్ట్రైట్గా పెట్టు,
క్యాప్ ఏదైనా బాటిల్ అమ్మా?
<laughs> బాటిల్ లాగానే వేస్తున్నా చూడు క్యాప్. ఇది దీన్ని క్యాప్ అంటారమ్మా.
అది లిప్స్టిక్ లిప్స్టిక్ ఎలా ఉంటుందా? లాలీపాప్, లిప్స్టిక్ లాలీపాప్ ఎట్లా బాగుంటుంది, అది తినేట్లా ఉంటుంది కదా, అట్లుంది. మమ్మీ నాకు అది కొంపి అమ్మ ప్లీజ్, అది కొంపి. అప్పుడు తిన్నాం కదా, అప్పుడు మనము అలక పిల్లి దగ్గర పోయేటప్పుడు అప్పుడు మనం కొనుక్కున్నాం కదమ్మ.
హ్యాండ్ మంచిగా స్ట్రైట్గా. ఏం
అప్పుడు అమ్మ నువ్వు అలా చూసుకోలేవా? అప్పుడు అప్పుడు నేను బయట ఉన్నప్పుడు నువ్వు రాలేవు కదా, అప్పుడు ఎక్కడో ఉన్నావు.
ఏమనుకున్నావు?
అవునమ్మా నేను కొనుక్కున్నా, వేరే వాళ్ళు కూడా కొనుక్కున్నాడు అప్పుడు. అవునమ్మా అప్పుడు మనం వెళ్దాం కదా, మర్చిపోయినావా? ప్లీజ్ అమ్మ నాకు కొనిపి.
ఫింగర్ మంచిగా పెట్టు, ఫింగర్ స్ట్రైట్గా.
మొత్తానికి ఒక గంట తర్వాత చేతులకి కంప్లీట్ అయింది. ఇంకప్పటికి వెనకాల సైడ్ పెట్టలేనని చెప్పేసి ఓ ఫీల్ అయిపోతుంది అనమాట. లెగ్స్కి పెట్టిన తర్వాత వెనకాలకి కూడా పెడతాను హ్యాండ్స్కి అని చెప్పిన. ఇంకా మొత్తం కాళ్ళకంతా కూడా నార్మల్గా పెట్టేసి పైన కొంచెం చందమామ వేసి డిజైన్ వేద్దాం అనుకుంటున్నా. అప్పటికి అక్కడ కూడా ఏదైనా డిజైన్ పెట్టచ్చు కదమ్మా, ఎప్పుడు చందమామనే వేస్తావు ఏంటిది అని చెప్పేసి అంటూ ఉందనమాట. ఇంకా ఆకు మైదాకుతో డిజైన్స్ పెట్టుకోవద్దు, కొంచెం పెద్దగా అయితే పెట్టుకోవచ్చు, కానీ నీ చేతు చాలా చిన్నగా ఉంటుంది కాబట్టి ఇంకా డిజైన్స్ ఏమి వేయకుండా ఇట్లా వేస్తున్నా అని చెప్పిన అనమాట. సో అట్లా కల్పన వాళ్ళ అమ్మ వల్ల మొత్తానికి మా కోరిక నెరవేరింది. ఈ ఆషాఢంలో మైదాకు పెట్టుకోవడము, లేకపోతే కొంచెం లేట్గా అయినా ఖచ్చితంగా ఏదో విధంగా తెప్పిస్తుండే, కానీ అనుకున్నప్పుడు కావాలనుకున్నప్పుడు అయితే వచ్చిందనమాట. ఇది ఈరోజు వీడియో. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Until then bye bye, take care all of you. నా వీడియోస్ మీకు నచ్చితే మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరికీ కూడా షేర్ చేయండి. Thank you so much for watching my video. నేను మీ శ్రీమతి స్వాతి.